R R R tax, Rahul Revanth real estate tax బిల్డర్ల నుంచి ఎస్ఎఫ్టీకి వంద రూపాయల డిమాండ్, చివరకు అరవై ఎనిమిదికి congress నేతల ఒప్పుకోలు, మొత్తం నూట ఇరవై ప్రాజెక్టులతో సెటిల్మెంట్, ఆ తర్వాతనే అనుమతులు ఇచ్చిన ప్రభుత్వం, బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి తీవ్ర ఆరోపణలు. మీరు ఆరోపణలు చేస్తానికే ఉంటారు సారు. ఇక మోడీ అత్తడు ఆర్ఆర్ ట్యాక్స్ నడుస్తుంది, ఆ త్రిబుల్ ఆర్ ట్యాక్స్ నడుస్తుంది అని చెప్పేసి మోడీ మాట్లాడతాడు. ఇక మరి ఇక్కడ మీరు ఇట్లా మాట్లాడతారు. ఒకవేళ అది నిజమే అయితే దర్యాప్తు సంస్థలను పిలిపియండ్రి, ఎంక్వైరీ చేపియండ్రి, ఆ ఆర్ఆర్ఆర్ ట్యాక్స్ భాగోతం ఏందో బయట పెట్టుండ్రి, ఆ ట్యాక్స్ రూపంలో వసూలైన పైసలు యాడికి పోతున్నాయో దొరకబట్టుండ్రి. మొత్తం మీద వంద రూపాయల కాడికి అడుగుతే అరవై ఎనిమిది రూపాయలకు ఒప్పుకున్నారట, నూట ఇరవై ప్రాజెక్టులతోని సెటిల్మెంట్ చేసుకున్నారట. ఇక ఈ తతంగం అయితే నడిపిస్తా ఉన్నారు. మొత్తం మీద మరి దీనికి ఏం సమాధానం చెప్తారు, ఏం కథ తెలియదు. మొ ఆడ ఏం లేదు, bjp కాంగ్రెస్ ఒకటైనాయి, దాని నుంచి ఆ ప్రచారం నుంచి ఎట్లనన్నా మనం తప్పించుకోవాలి, దాంట్లో భాగంగానే మనం మాటలు మాట్లాడాలి. ఒకవేళ నిజమే అయితే రమ్మనుండ్రి, మీ చేతులలోనే ఉంటాయి కదా ఈడీ సిబిఐ, మీకు వాళ్లకు పొత్తే లేదని నిరూపించుకోర్రి. ఆ ట్యాక్స్ల మీద ఈడీ వేయండ్రి, సిబిఐ దర్యాప్తు సంస్థలతో ఎంక్వైరీ చేపియండ్రి. పొత్తు లేనప్పుడు మరి ఆరోపణలు చేసినప్పుడు ఇవి నిజాలే అయితే లెక్కలతో సహా మంచిగా గింత మంచిగా చెప్తాను. వంద రూపాయలకు అడిగితే అరవై ఎనిమిది రూపాయల కాడికి భారం కుదుర్చుకున్నారు, నూట ఇరవై ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో అవిటితోని సెటిల్మెంట్ చేసుకున్నారని లెక్కలతో సహా చెప్తాను. మరి లెక్కలతో సహా చెప్పినప్పుడు విచారణ జరిపియండ్రి, మీకు పొత్తు లేనిది నిజమే అయితే విచారణ జరిపియండ్రి. kcr మీద చర్యలు ఎందుకు తీసుకుంటలేవు రేవంత్ రెడ్డి అని చెప్పేసి bandi sanjay అంటాడు కదా. మరి ఇక్కడ ఆర్ఆర్ ట్యాక్స్ వసూలవుతుందని చెప్పేసి మీ వాళ్ళు ఇంతమంది మాట్లాడుతూ ఉన్నారు కదా, మరి దాని మీద చర్యలేవి? మీరు మీరు ఒకటైనరని ఇక్కడ కనబడతలేదా?